హాయ్ అండి, ఈరోజు మనం బ్రెడ్ శాండ్విచ్ని తయారు చేసేసుకుందాం. చాలా సింపుల్గా తయారు చేసుకుందామండి. చూడండి, ఒక పెన్నం తీసుకొని అందులో ఒక రెండు బ్రెడ్లు వేసేసాను. టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసేసుకున్నానండి. ఇందులో మీకు కావాలంటే కొత్తిమీర, నిమ్మరసం అవి కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే ఒక టమాటా ముక్కలు, ఒక ఆనియను, ఒక టమాటా తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్నాను. బ్రెడ్ని మాత్రం ఒక స్పూన్ నెయ్యి వేసి ఇలా రెండు వైపులా దోరగా వేయించుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే టిఫిన్ ఏం లేదండి, మామూలుగా టిఫిన్ చేయకుండా ఉందాం అనుకున్నాము. కానీ కొద్దిసేపటికి ఆకలి వేస్తుంది. బ్రెడ్ ఉంది కదా, ఇలా చేసేసుకుందామని సింపుల్గా చేస్తున్నాను. చూడండి, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కల్లో కొంచెం అంతా కారం, కొంచెం అంతా ఉప్పు వేసేసి ఈ ముక్కలన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ముక్కల్లోనే వేసేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ బ్రెడ్ శాండ్విచ్ని చాలా రకాలుగా చేస్తారండి. చీజ్ వేసి, బటర్ వేసి, ఇందులో ఎగ్స్తో కూడా, ఇందులో ఎగ్స్ కొట్టి పోసేసి ఆమ్లెట్ లాగా వేసేసి బ్రెడ్కి మధ్యలో కూడా పెట్టేసి వేసుకొని తినేసేయచ్చు. చూడండి, బ్రెడ్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని మధ్యలో ఇలా పెట్టేద్దాం. మనం కోసేసుకున్న ఈ ముక్కలు ఒక రెండు ఇటుకు వస్తాయండి. రెండు చేయాలంటే ఒక నాలుగు బ్రెడ్లు కావాలి. నేనైతే ఫస్ట్ ఒకటి రెడీ చేసేసుకొని తిన్న తర్వాత నచ్చిందంటే టేస్ట్ మళ్ళీ ఇంకోటి చేస్తానండి. చూడండి, ఒకటి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేసేద్దాం. చూడండి, ఇలా పెట్టేసి కొంచెం ఇలా అదిమేసామంటే ఇలా అదిమేసామంటే మనం తినేటప్పుడు కొంచెం విడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉందండి. అసలు ఈ టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు పచ్చి వాటిలాగే అనిపించట్లేదండి. ఇందులో పెట్టేసిన తర్వాత పచ్చి అన్న ఫీలింగే రావట్లేదు. మనకి ఇంకొన్ని టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు మిగిలిపోయాయి కదండి, ఇంకొక దానికి వస్తుంది. తప్పకుండా ఇది తినేసి ఇంకోటి కూడా చేసుకుందాం. ఇందులో మాత్రం కొంచెం ఉప్పు, కారం ఇంకొంచెం వేసుకుంటే బాగుండు అనిపిస్తుందండి. ఈసారి చేసేదానికి మాత్రం కొంచెం కారం, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉందండి. సింపుల్గా ఇలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకొని తినొచ్చండి. ఉదయం పూట మనకి టైం కూడా కలిసి వస్తుంది. అయిపోయిందండి, ఇంకోటి చేసేసుకుందాం. చూడండి, మళ్ళీ ఒక రెండు బ్రెడ్లు పెనంలో వేసేసాను. వీటిపైన చూడండి ఒక అర స్పూను నెయ్యి అయితే సరిపోతుందండి. రెండింటి మీద ఇలా వేసేసి రెండు వైపులా చక్కగా కాల్ చేసుకోవాలి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇందులో మనం కొంచెం కారం యాడ్ చేసుకుందాం అన్నాను కదా, కారము ఉప్పు కొంచెం అంతా యాడ్ చేశాను నేను.
బ్రెడ్ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, కొంచెం కారం ఉప్పు ఉంటే స్పైసీగా చాలా బాగుంటాయి. చూడండి చక్కగా వేగిపోయాయి బ్రెడ్. ఇంకొక వైపు కూడా అలాగే వేగేలాగా ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మొత్తం కలిపేసి బ్రెడ్లు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఇంతకు ముందులాగే పైన మొత్తం ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసుకుందాం. అయితే ఈసారి దీన్ని మనం మధ్యలోకి ఇలా కట్ చేద్దామండి. అప్పుడు మనం పట్టుకొని తినడానికి వీలుగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. దీని మీద ఇంకొక బ్రెడ్ ముక్క కూడా పెట్టేసి ఇలా క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. చూడండి ఇలా కట్ చేసుకున్నామంటే ఎంత అందంగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా టిఫిన్ ఏమి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా ఈజీగా ఒక టమాటా ఒక ఆనియన్స్తోనే మనకి కడుపు నిండేలాగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ దానికన్నా ఇది చాలా టేస్టీగా ఉందండి, కారం కారంగా బాగుంది. తినేస్తున్నాను. ఈరోజు నా టిఫిన్ ఇలా పూర్తయిపోయిందండి.